అయ్యప్ప స్వామి గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాము. గురువుగారు, మాలల్లో ఏదో త- త- తంత్ర విధానంలో ఉన్నది ఏదో రహస్యంగా దాగున్నదంట కదా, అది ఏమైనా ఉందా లేకపోతే?
మాలల్లో అంటే మామూలు మనుషులు కదా అయ్యప్ప.
అయ్యప్ప స్వామి మాల, అయ్యప్ప స్వామి మాలలో ఆ, ఏమైనా తంత్ర విధానంలో ఏదో రహస్యం దాగుందని చెప్పేసి అని అంటారు.
అది వాస్తవం, అది అవాస్తవం కాదు, వాస్తవం ఉంది.
ఆ,
అది నీకు గత వీడియోలో నేను చెప్పినట్టుగా అయ్యప్ప తంత్ర పూజ శ్రీశక్తి దేవతలకు తంత్ర గురువు ఎలా అయితే అయ్యాడో అయ్యప్ప క్రియాముద్రలు అవి చూపించి అదే అయ్యప్పని ఆ గురువుని శిష్యులు పూజించుకునే అవకాశాన్ని కల్పించింది ఎవరంటే గురు దత్తాత్రేయ స్వామి. దత్తాత్రేయుడు ఎవరంటే గురు పరంపరంలో ఉన్నటువంటి ఒక యోగి. ఆయన ద్వారా వచ్చినటువంటి కొన్ని విధములైనటువంటి సమస్త విధానాలు ఉన్నాయి. ఎవరెవరు? శ్రీపాద వల్లభుడు, నరసింహ సరస్వతి అని అదొక దత్తాంశగా వెళ్ళేటటువంటి విధానం. తాంత్రిక దత్తాత్రేయుడు అని ఉంటాడు. తంత్ర దత్తాత్రేయుడు తెలుసా?
తెలియదు.
ఆయనే ఈ అయ్యప్ప విధానంలో.
కొన్ని దత్త ప- పద్ధతులు ఉన్నాయని చెప్పి తెలుసు కానీ
కొన్ని దత్త పద్ధ పద్ధతుల్లో దత్తాత్రేయుడి యొక్క పద్ధతిలో ఉన్నటువంటి విధానంలోనే అయ్యప్ప ఒక గురువు. ఆ గురువు ఏం చేశాడంటే గతంలో చెప్పుకున్న వీడియోలాగా ఈ ఐదు శక్తులకు ఆరాధించే చేసేటటువంటి తాంత్రిక క్రియా పద్ధతుల్లో చేసేటటువంటి విధానం. అందులో మన ప్రత్యంగరాదేవి ఉంది, వారాహిదేవి మాత ఉంది, లక్ష్మీదేవి మాత ఉంది, అన్నపూర్ణాదేవి ఉంది, కాళీదేవి ఉంది. వీళ్ళు ఐదుగురు ఉంటారు. ఇటువంటి గురువుని మనము ఆరాధించుకోవడానికి మానవులకి అవకాశంగా కలిగినటువంటిది ఒక విధమైనటువంటిదే ఈ మాల అనేటటువంటిది. ఈ మాల అనేటటువంటిది ఎలా ఉంటదంటే అయ్యప్ప మాల అనేటటువంటిది రాకముందు, అయ్యప్ప మాల అనేటటువంటిది రాకముందు ఆ కొండకి ఒక శక్తి ఐదు నెలల పాటు నాలుగు నెలల పాటు ఆవహించి ఉండేటటువంటిది అక్కడ ఉన్నటువంటి చరిత్ర. అయ్యప్ప జన్మ రహస్యం ఇవన్నీ తర్వాత విధానం, తంత్ర విధానానికి సంబంధించి అయ్యప్ప జన్మ రహస్యం కానీ మాలలు ఇవన్నీ కూడా ఒక అరవై డెబ్బై సంవత్సరాల నుంచి వచ్చినటువంటి మనుషుల్లో చాలా మందికి పికప్ అయినటువంటి విషయం, తెలిసినటువంటి విషయం. కానీ అంతకు ముందు నుంచే ఆ శబరిమల అనేటటువంటి కొండ మీద ఐదు శక్తుల యొక్క విశేషమైనటువంటి శక్తి సామర్థ్యాలు ఉంచినటువంటి స్థావరం. ఆ స్థావరం ఉన్నటువంటి ప్రదేశంలోనే ఆదిశంకరాచార్యులు ఆ కేరళ అనేటటువంటి ఆ శక్తివంతమైనటువంటి క్షేత్రములో లక్ష్మీ స్థాన యోగం ఉన్నటువంటి ఊరు దగ్గర ఆదిశంకరాచార్యుల భగవానుడు జన్మించింది.
అంటే ఆది శంకరాచార్యులు గారు జన్మించి ఇప్పటికి ఎన్ని సంవత్సరాలైంది? రెండు వేల సంవత్సరాలు. అంతకుముందే అయ్యప్ప ఉన్నాడు. అంటే దత్తాత్రేయ అంశ నుంచి ఉన్నాడు అయ్యప్ప. అటువంటి అయ్యప్ప ఆది శంకరాచార్యులు గారి యొక్క విధానము, ఆయన ఉన్నటువంటి విధానం పద్ధతి వేరు. ఇప్పుడు మనం వచ్చేసి అయ్యప్ప దగ్గరికి పూజించుకునే అవకాశం ఏదైనా ఉంది అని అంటే గనక అక్కడ ఉన్నటువంటి రహస్యాన్ని బయటికి పెట్టినటువంటి విషయం ఎవరు అనంటే కొన్ని కథల్లో చెప్తారు. అయ్యప్ప స్వామికి వచ్చి జన్మ రహస్యం మహేంద్రుడు అంటే ఇంద్రుడు చెప్పిండు. ఆ తర్వాత ఆయనకి నమస్కరించి వెళ్ళిపోయారని సినిమా విధానాల్లో, పుస్తక రూప విధానాల్లో ఉంటాయి. మహేంద్రుడు వచ్చి చెప్పినటువంటి విధానం ఏంటి అనంటే, తంత్రదేవతలుగా ఉన్నటువంటి కాళీదేవి మాతకు సంబంధించి నువ్వు తొమ్మిది రోజుల పాటు విధానమైనటువంటి పద్ధతితో ఉన్నటువంటి పూజా ప్రక్రియలు తంత్ర విధానంలో చేయాలి. తర్వాత వచ్చేసి అన్నపూర్ణాదేవికి ఉన్నటువంటి కాశీదేవి అయినటువంటి అన్నపూర్ణాదేవికి ఉన్నటువంటి తంత్ర విధానంలో నువ్వు తొమ్మిది రోజులు చేయాలి. లక్ష్మీదేవి మాతకు తొమ్మిది రోజుల పాటు తంత్ర విధానంలో ఉన్నటువంటి విధానం చేయాలి. వారాహిదేవికి తొమ్మిది రోజుల పాటు చేయాలి. ప్రత్యంగరాదేవికి తొమ్మిది రోజులు చేయాలి. ఐదు తొమ్మిదిలు ఎంత?
ఫార్టీ నలభై ఐదు.
నలభై ఐదు. నలభై ఐదు రోజుల విధమైనటువంటి పూజా కృతువుని చెయ్యాలి. ఒక్కొక్క పూజా విధానమైనటువంటి పద్ధతి ఒక్కొక్క దేవత యుగానికి సంబంధించిన క్రియా పద్ధతులన్నీ నువ్వు తెలుసుకొని చెయ్యాలి. కాళీదేవి ఎలా వచ్చింది, లక్ష్మీదేవి ఎలా వచ్చింది అనేటటువంటి విధానం నువ్వు తెలుసుకోవాలని నీ యొక్క తండ్రి అయినటువంటి పరమశివుడు నన్ను ఆదేశిస్తే నేను ఇక్కడికి వచ్చి నీ జన్మరహస్య వివరాలు చెప్పి ఆ దేవతలను నువ్వు భూలోకములో కలియుగాంతమున కలి భగవానుడు వచ్చేంత వరకు నువ్వు ఆరాధించాలి. ఆ క్రియా పద్ధతులన్నీ నీ ద్వారే బయటికి రావాలి అని చెప్పి అక్కడి నుంచి మహేంద్రుడు వెళ్ళిపోతాడు. అప్పుడు అయ్యప్ప స్వామి తన యొక్క విధాన పద్ధతి అంతా కూడా అప్పుడు తెలుసుకుంటాడు. తెలుసుకున్న తర్వాత ఈ మండల దీక్ష అంటే నలభై ఒక్క రోజుని మనం చేస్తాం. అయ్యప్ప స్వామి నలభై ఐదు రోజుల పాటు విశేషమైనటువంటి సిద్ధితో ఉన్నటువంటి గురు పరంపరంలో దత్తాత్రేయ సిద్ధిలో ఉన్నటువంటి విధముగా తన యొక్క దీక్ష తీసుకొని కొనసాగిస్తుంది. కొనసాగించేటటువంటి వాటిల్లో సిద్ధి పొందినటువంటి విధములో ఉన్నటువంటి దత్తాత్రేయుడు తన గురువు కోసము ఒకరోజు నియమించుకుంటాడు.
నలభై ఐదు రోజుల్లో ఒక రోజు పోతే అప్పుడు
నలభై నాలుగు,
నలభై నాలుగు రోజులు. దాని తర్వాత గురు పరంపరంలో ఉన్నటువంటి విధానములో పతివ్రత అయినటువంటి అనసూయాదేవి మాత కోసం ఒకరోజు చేసుకుంటాడు శక్తి పొందడం కోసం. అప్పుడు ఒకటి తీసివేయాలి, అంతేని నలభై మూడు.
నలభై నలభై మూడు,
ఆ తర్వాత పతివ్రత అయినటువంటి అనసూయాదేవి యొక్క భర్త ఎవరైతే ఉన్నారో ఆయనకు ఒక రోజు చేస్తాడు. అప్పుడు ఎన్నైనా
నలభై రెండు,
నలభై రెండు. ఆ తర్వాత తన యొక్క రహస్యాన్ని అతి భద్రంగా తీసుకొచ్చి చెప్పినటువంటి మహేంద్రుడికి ఒక రోజు చేస్తాడు. తను ఎందుకు వచ్చాడు, ఏం చేశాడు, దేనికోసం ఇన్ని రోజులు ఈ విద్యలు ఇవన్నీ నేర్చుకున్నాడు, ఆ రాజు యొక్క పాలనలో ఉండని చేస్తాడు. అప్పుడు ఎన్నైనా
నలభై ఒకటి.
నలభై ఒకటి. అంటే ఈ మిగిలినటువంటి నాలుగు విధములు తనకు ఎప్పటికీ ఉండేటటువంటి విధమైనటువంటి కారణాలు. అయ్యప్ప రావడం, ఎలా వచ్చిండు, ఎందుకు వచ్చిండు, ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళ ద్వారా. ఇవి అయ్యప్పకి తెలియకుండా వాళ్ళు ఇచ్చినటువంటి. ఇప్పుడు అయ్యప్ప తెలిసి చేసేటటువంటి ఏంటంటే నలభై ఒక్క రోజు పాటు ఉండేటటువంటి మండల దీక్ష. దీంట్లో ఏం చేస్తారంటే అయ్యప్ప స్వామి మొదటి తొమ్మిది రోజుల పాటు త్రిమూర్తుల ముగ్గురిని, ఆ త్రిమూర్తులు కూడా కాళీదేవికి అనుసంధానం. ఎందుకంటే శుభకాలము అశుభకాలం కావాలి కాబట్టి త్రిమూర్తులు. విష్ణువు కాళీదేవిని ఎలా ఆరాధించిండు శుభయోగంలో, మాయారూపాన్ని విష్ణువు చేసేటప్పుడు కాళీదేవిని ఎలా తీసుకున్నాడు అనేటటువంటి పూజా విధానం మొత్తం ఒకరోజు చేస్తాడు, నలభై ఒక్క రోజు. ఇది బాగా వినాలి. తర్వాత శివుడు, ఆయన కూడా కాళీదేవి మాత యొక్క విధానంలో శుభమైనటువంటి యోగాన్ని ఎప్పుడుగా అందిస్తాడు, అశుభయోగమైనటువంటి విధానంలో ఎప్పుడు మృత్యువులని తీసేయాలని కాళీదేవి విధానంలో చేస్తాడని అది ఒకరోజు. అంటే నలభై ఒకటిలో రెండు అయిపోయింది. తర్వాత మూడోది బ్రహ్మ. బ్రహ్మదేవుడు జ్ఞాన సంపదను, కాళీ యొక్క శుభయోగమైన తెలివి సంపదని ఎలా అందిస్తాడు చేసినటువంటి శిశువులకు, బొమ్మలకు అజ్ఞాన కాళీ శక్తిని ఎలా అందిస్తాడు అనేటటువంటిది ఒకటి. అప్పుడు మూడు రోజులు పూర్తయింది. ఇలా తొమ్మిది రోజుల్లో మూడు రోజులు పోయిన తర్వాత మళ్ళీ ముగ్గురు అమ్మవార్లని పూజిస్తాడు, లక్ష్మీ, పార్వతి, సరస్వతి.
సంపద కోసము కాళీదేవి అంటే శుభంగా మంచిగా సంపాదిస్తే ఎలా డబ్బు ఉంటుంది, అశుభంగా సంపాదిస్తే ఎలా కాళీదేవి మాయ చేస్తుంది. అలానే పార్వతీదేవి భార్యాభర్తలు ఎలా అన్యోన్యంగా కొనసాగాలి అనే విధంలో కాళీదే కాళీదేవి యొక్క శుభకాలం ఉంటుంది. వారిద్దరు గొడవ పడిన తర్వాత అశుభకాళి ఎలా పట్టిద్ది అనే విధానముతో తంత్ర పూజ చేస్తుంది. ఇది అయిపోయిన తర్వాత సరస్వతీదేవి, వీళ్ళిద్దరి మధ్యన భార్యాభర్తల మధ్యన పుట్టినటువంటి పిల్లలకి సరస్వతీదేవి ఏ విధమైనటువంటి జ్ఞానాన్ని, చదువుని రాబోయేటటువంటి రోజుల్లో అతనికి మైండ్ ఎలా ఉండాలి, అది చదివింది గుర్తుండాలి లేదా, అంటే శుభకాలము చదువు, అశుభకాలము చదువు లేకుండా,
మతిమారు
అస అశుభకాలం అంటే చదువు రాకుండా ఉండటం కోసం. ఇవి మొత్తం మూడు మూడు పూజిస్తుంది కాళీ. ఇకపోతే ఉన్నాయన్నీ కాళీయుగంలో మూడు.
మూడు.
ఈ మూడిట్లలో మరలా ఎవరిని పూజించాలి అని అంటే తనని పెంచినటువంటి తండ్రి, తను పెంచిండు చేసిండు రాజ్యయోగములో అతను ఏ విధమైనటువంటి యోగాన్ని పొందిండో పొందిండు, కానీ పుత్రుడుగా ఉన్నటువంటి నేను తనకు పుత్ర సంతానం కలగలే చేయలేని విధంలో ఉన్నా కాబట్టి వాళ్ళకున్నటువంటి ఏదైతే సంతానానికి సంబంధించినటువంటి మాయాకాళి ఉంటుంది సంతానానికి కూడా, అది తొలగించి నేను చేసే పూజ ద్వారా వాళ్ళకి సంతానం కలగాలి. సినిమాలలో వాటిల్లో ఏం చేస్తారంటే ముందే ఇంకొక అబ్బాయి పుట్టిండు, నేను వెళ్ళిపోతా, తమ్ముడు ఉన్నాడు కదా నాన్నగారు, నేను వెళ్ళిపోతా అని చెప్పి పోతూ ఉంటారు. కానీ ఈ తంత్ర విధానాలు అలా లేదు. కాళీదేవి పూజ చేసేటప్పుడు ఏడో రోజు తండ్రి పూజ చేస్తాడు, ఎనిమిదో రోజు తల్లికి పూజ చేస్తాడు కాళీదేవి. వీళ్ళిద్దరి మధ్యన ఉన్నటువంటి అశుభ కాళీ పోయి శుభయోగ కాళీ ఉండి పుత్ర సంతానం కలగాలి వారికి నేను ఇచ్చేటటువంటి కాళీదేవి అమ్మ ఆరాధనలో అదొక్కటే, తల్లిదండ్రుల రుణం నేను తీర్చుకుంటాని చేస్తాడు. తొమ్మిదవ రోజు ఎవరికి చేస్తాడు అని అంటే తను ఈ కొండ మీద ఉండడానికి ఉన్నటువంటి శబరికి, ఆ శబరికి పూజిస్తాడు. నాకు స్థలాన్ని ఇచ్చావు, నేను పూజించుకోవడానికి చేశాను కాబట్టి నువ్వు కూడా కాళీదేవి స్వరూపంలో ఉన్నటువంటి కాలానివే, శుభమైన అశుభమైన ఈ కొండపైకి ఎవరు వచ్చినా వాళ్ళు శుభాన్ని కలిగేటట్టుగా చెయ్యి, నిన్ను తాకితే అని చేస్తాడు. ఇవి తొమ్మిది రోజులు పూర్తయింది. ఇకపోతే లక్ష్మీ అంశలో పూజించే విధంలోకి వస్తాడు. లక్ష్మీ అంశలో పూజించడానికి వచ్చినప్పుడు అయ్యప్ప ఏం చేస్తాడంటే లక్ష్మీదేవికి ఎవరు తన అన్నగా ఉన్నారు అని చూస్తాడు.
శివుడు. శివుడి కింద ఉన్నటువంటి పీడించేటటువంటి శక్తులు ఎవరు అని చూస్తాడు. నవగ్రహాలు అని చెప్పి, అష్టదిక్పాలకులు అని చెప్పి చూస్తాడు. అప్పుడు లక్ష్మీదేవి యొక్క ఆరాధన ప్రక్రియలో ఆరోగ్య పూజ చేస్తాడు సూర్యుడికి తంత్ర విధానం. అనారోగ్యం ఎలా వస్తుందంటే లక్ష్మీదేవి ఇచ్చేటటువంటి ప్రకృతి నుంచి అందేటటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి వాడు భుజించడం వల్ల, చేయడం వల్ల వాడికి పాపకర్మల వల్ల వాడికి అనారోగ్యం కలుగుతుంది. కాబట్టి సూర్యుడి యొక్క పూజ చేస్తే రాకూడదు. అప్పుడు తొమ్మిదో రోజు అయిపోయాక పదో రోజు ఏంటిది? సూర్య భగవానుడి పూజ.
లక్ష్మీమాత
లక్ష్మీదేవి విధానంలో మొదటి రోజు.
తోటి.
పదో రోజు తొమ్మిది రోజులు కాళీదేవి. అప్పుడు పదో రోజు సూర్య భగవానుడి పూజ చేస్తాడు. పదకొండో రోజు చంద్రుడి యొక్క పూజ చేస్తాడు. పదమూడో రోజు కుజుడు, పద్నాలుగో రోజు బుధుడు, పదిహేనో రోజు గురువు, పదహారో రోజు శుక్రుడు, పదిహేడో రోజు శని, పద్దెనిమిదో రోజు రాహు, పంతొమ్మిదో రోజు కేతు. తొమ్మిది గ్రహాలకు ఉన్నటువంటి విధానములో ఉన్నటువంటి గ్రహ సంచార విధానమైనటువంటి దోషాలతో మాల ధరించినటువంటి వ్యక్తులకు అప్పుడు ఉంచాలా తీసేయాలనేది అయ్యప్ప చూస్తాడనమాట. అంటే ఇది మాల విధానం నేను మళ్ళీ చెప్తాను. అయ్యప్ప నలభై ఒక్క రోజు మండల దీక్ష ఎలా ఉంటుంది అనేది అది. అలా అయ్యప్ప స్వామి తొమ్మిది తొమ్మిది ఎన్ని పద్దెనిమిది రోజులు పూర్తయింది.
పద్దెనిమిది రోజులు,
మిగిలిన ఏంది ఇంకొక ఎనిమిది రోజులు లక్ష్మీదేవి. ఇంద్రుడికి ఒక రోజు, యముడికి ఒక రోజు, వరుణ భగవానుడికి ఒక రోజు, కుబేరుడికి ఒక రోజు, ఈశాన్యానికి ఒక రోజు, ఆగ్నేయానికి ఒక రోజు, నైరుతికి ఒక రోజు, వాయువ్యానికి ఒక రోజు. పద్దెనిమిది ఎనిమిది అంతా
పద్దెనిమిది ఇరవై ఆరు.
ఇరవై ఆరు రోజుల యొక్క విధానములో కాళీ లక్ష్మీదేవి విధానమైనటువంటి తంత్ర ప్రక్రియతో ఉన్నటువంటి పూజాకృతులన్నీ పూర్తి చేస్తారు. ఆ తర్వాత మిగిలింది ఎవరు? పార్వతీదేవి విధానంలో, సరస్వతీదేవి విధానంలో. సరస్వతీదేవి విధానములో అంటే మరలా తొమ్మిది రోజుల పాటు. ఈ తొమ్మిది రోజుల్లో పాటు ఏంటంటే మొదటి రోజు పూజించే విధానము బాల శిశువుగా ఉండేటటువంటి శిశువుకి ఏ విధంగా మనసుని అందించేటటువంటి విధానం ఉంటుంది అనేటటువంటిది. రెండవ రోజు రెండో సంవత్సరములో ఉన్నటువంటి శిశువు ఎవరైతే ఉన్నారో ఆ శిశువు యొక్క జ్ఞానాన్ని పొందేటట్టు చేస్తావా, అజ్ఞానాన్ని ఇచ్చేటట్టు చేస్తావా అని చేస్తాం. ఇవి అయిపోయిన తర్వాత మిగిలిన ఏడు రోజులు, ఏడు రోజులు సప్త ఋషుల యొక్క పూజా విధానంలో ఉన్నటువంటి ఋషులు అంటే మంత్రాలు.
సాధనలు, ఇంకేదైనా మహిమా విధానమైనటువంటి సప్త ఋషులని ఏడు రోజుల పాటు పూజిస్తారు పూజిస్తారు. అప్పుడు ఇరవై ఆరు తొమ్మిది ఎన్ని రోజులు?
ముప్పై ఐదు ముప్పై ఐదు
ముప్పై ఐదు రోజులు పూర్తయింది. ఇక మిగిలి ఉన్నటువంటి ఎన్ని రోజులు? నలభై ఒక్క రోజులు, ఆరు.
ఆరు
ఈ ఆరిట్లలో పంచభూతాలని తీసుకుంటాడు, పంచభూతాలని పూజిస్తాడు. ఆ పంచభూతాల్లో భూమి, ఆకాశము, గాలి, నీరు, నిప్పు, ఈ ఐదింటిని వారాహీదేవి తత్వంలో పూజిస్తాడు.
నిప్పు.
తంత్ర విధానంలో వారాహీదేవి తత్వం. ఈ ఐదు రోజులు అయిపోయేసరికి అప్పుడు ఎన్ని అయితే నలభై రోజులు. లాస్ట్ మనం ఇరుముడి కట్టేటటువంటి రోజు వచ్చేటటువంటి దేవత ఎవరు అంటే ప్రత్యంగిర. ప్రత్యేకమైనటువంటి శక్తిని మూటగడుతున్న మూటలో ఈ మూట మొత్తం పవిత్రమైనటువంటి శబరిమల కొండపైకి పట్టగలుగుతున్నా. ఆ కొండ మీద ఇప్పదీసినప్పుడు ఈ ప్రత్యంగరాదేవి యొక్క శక్తి ఏదైతే ఉందో, మనం కృత్యాన్ని మొన్న గతంలో రావణాసురుడి విధానం చెప్పుకున్నాం.
అవును.
అది నెగటివ్ శక్తి కొండ మీద వదిలిపెట్టిద్దా, పాజిటివ్ శక్తి వదిలిపెట్టిద్దా అనేది అక్కడ ప్రత్యంగరాదేవి చూపిస్తుంది. అప్పుడు అక్కడ అయ్యప్ప గురువుగా ఉన్నటువంటి విధానములో పూజించేటటువంటి ఐదు శక్తులు నలభై ఒక్క రోజు విధానములో ఉన్నటువంటి ఈ మాల ధరించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉండ్రో అతని శక్తి సామర్థ్యాలు ఆ కొండ మీద తెలిసిపోయింది. వీడి నలభై ఒక్క రోజు పవిత్రమైన దీక్షలో ఉన్నాడా లేడా అని.
ఎలా గురుగారు?
ఇదే ఇరుముడి కట్టుకొని పోయి అక్కడ ఇప్పదీసినప్పుడు శక్తిగా మారేటటువంటిది కృత్యా స్వరూపంలో ఉన్న ప్రత్యంగరాదేవి. అప్పుడు అక్కడ ఇప్పదీసినప్పుడు అయ్యప్ప దగ్గర అక్కడ సమర్పించినప్పుడు చేసినప్పుడు అక్కడ నీకు ఇప్పటి వరకు మనం చెప్పుకున్న చూసినవా ఇవన్నీ అక్కడ చూపిస్తాయి. ఇప్పుడు ఉదాహరణకి మొదటి రోజు విధానం చెప్పినాం, కాళీదేవి విధానం మొదటి రోజు చెప్పిన విధానంలో ఏ విధమైనటువంటి శక్తి ఆ మాలలోకి వస్తుంది అనేది చెప్తాం. కాళీదేవిని పూజించేటప్పుడు మొదటిగా పూజించింది ఎవరిని?
కాళీమాత, విష్ణు, శ్రీ మహావిష్ణువు,
విష్ణువుని, శ్రీ మహావిష్ణువు. విష్ణు అంటే ఏంది? ఏదైనా సరే తయారు చేసే విధంగా దాన్ని పాలించే విధంగా చూస్తాడు. అంటే మన యొక్క మెమొరీ శక్తి, జ్ఞానాన్ని బాగా ఇచ్చేటటువంటి దేవత సరస్వతీదేవి, బ్రహ్మదేవుడు. ఆ జ్ఞానాన్ని ఉపయోగించే విధానము విష్ణువు.
విష్ణు,
ఆ ఉపయోగించిన దానికి వచ్చేటటువంటి ధనము లక్ష్మీదేవి.
లక్ష్మి,
దాన్ని సరిగా ఉపయోగించకపోతే ఆగమయ్యేటట్టుగా పోయే విధానం ఎవరిది? శివుడిది.
ఆగమైపోయిన తర్వాత దాన్ని మోక్షాన్ని కలిగించేది ఎవరంటే పార్వతి. అలానే నలభై ఒక్క రోజు పాటు మాలలోకి నలభై ఒక్క శక్తులు చేరుతూ ఉంటాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క శక్తి పెరుగుతూ ఉంటుంది. ఒక్కొక్క శక్తి పెరుగుతున్నప్పుడు మొదటి రోజు ఉన్నటువంటి శక్తి ఆ రోజు నువ్వేం చేసావు అనేది పరీక్ష పరీక్షిస్తుంది. కాలమై, ఖాళీ అంటే కాలం. మాలేసుకున్నావు, పాత విధంగానే నువ్వు చేసినవా అంటే, పాత విధానం అంటే మాలేసుకోక ముందే నువ్వు చేసిన పద్ధతి మాలేసుకున్నాక అదే పద్ధతి చేసినవా అని చూస్తుంది. మాలేసుకున్నాక పద్ధతులు మార్పు వచ్చినాయి అని అంటే ఏంది? ఇవే. ఏంటి? పొద్దున్నే లేవాలి, తలనీళ్ళతో స్నానం చేయాలి, పూజ చేసుకోవాలి, పవిత్రమైనటువంటి ఆహారం తినాలి, పవిత్రంగా ఎక్కువగా నెగటివ్ విధమైనటువంటి వస్తువులు అవేవి తాకుండా ఉండాలి అనేటటువంటి నియమ నిష్టలు అనేటటువంటిది అందుకే పెట్టింది. ఈ నలభై ఒక్క రోజులు పాజిటివ్ రూపంగా మడి ఆచారంతో ఉన్నటువంటి విధానముతో ఉంటే, ఈ అయ్యప్ప పూజించినటువంటి తంత్ర విధానంలో ఐదు దేవతల యొక్క శక్తితో ఉన్నటువంటి గ్రహాలు కానీ, అష్టదిక్పాలకులు కానీ, త్రిమూర్తులు ముగ్గురు కానీ, త్రిమూర్తులమ్మలు ముగ్గురు కానీ, వీళ్ళందరి ద్వారా కలిగేటటువంటి ఫలితం ఒక అయ్యప్ప మాలలో మాత్రమే కలిగింది. ఇప్పుడు వేరే మాలలు అందరూ వేస్తారు, అవి మనం అనకూడదు. కానీ మాల అనేటటువంటిది గురువు కోసం వేసుకునేటటువంటి ఒక దీక్ష, దేవత కోసం వేసుకునేటటువంటిది ఎక్కడ ఉండదు. కాకపోతే ఇప్పుడు అందరూ దేవుడు, ఇప్పుడు అయ్యప్ప అనేటటువంటిది గురుస్థానంలో ఉన్నటువంటి పెద్ద గురువు, తాంత్రిక విధానానికి పెద్ద గురువు ఎవరంటే అయ్యప్ప. ఈ గురువు కోసం శిష్యులు అనేకంగా మాట ఇచ్చి చేసుకునేటటువంటి దీక్ష ఇది. ఈ దీక్ష అర్థం తెలుసుకోకుండా ఇప్పుడున్నటువంటి మన స్వాములు ఏం చేస్తారంటే, వారికి వారి గురువులు ఏ విధంగా చెప్పారో ఆ గురువు మాటే వినుకుంటూ పోతారు. అక్కడ ఎందుకు అలా వినుకుంటూ పోతారంటే అయ్యప్ప గురుస్థానంలో ఉంది కాబట్టి గురుయోగంలో మారేటటువంటి శక్తిని వాళ్ళు కల కలగజేశారు. ఇప్పుడు దీంట్లో పద్దెనిమిది మెట్లకు సంబంధించిన విధానం యొక్క చరిత్ర ఒకటి ఉంది తాంత్రికం. కాబట్టి వీలైనంత వరకు మనము నలభై ఒక్క రోజుకు ఒక్కొక్క రోజుతో ఒక్కొక్క విధానమైనటువంటి వీడియో చేయాలన్నా చేయొచ్చు. మాలకున్నటువంటి పవిత్రత వాళ్ళు అర్థం చేసుకున్నారు. అందుకని కొంతమంది ఎక్కువ శాతము అగ్ని తాకాలి అంటే స్త్రీ శక్తి మాత్రం తాకాలి, అగ్నిగుండాన్ని తొక్కాలి అంటే స్త్రీ శక్తి ఉన్నటువంటి విధానమే తొక్కాలి, పురుష శక్తి తొక్కదు అగ్నిగుండాన్ని. ఇది ఎవరికైనా తెలిసిన విషయం.
అయ్యప్ప మాల వేసుకున్నాక అగ్నిగుండం పెట్టి తొక్కిచ్చేది ఎందుకు అని అంటే చాలామంది తెలిసినటువంటి గురువులు చెప్తూ ఉంటారు, మాల వేసుకున్నటువంటి స్వాముల్లో తంత్ర విధమైనటువంటి శక్తి ఎనర్జీ పెరుగుతూ ఉంటుంది. శక్తి ఎనర్జీ పెరిగినప్పుడు అది అపవిత్రమైనటువంటి ప్రదేశాలకు చనిపోయిన వాళ్ళు ఎదురొచ్చినా, లేదు డేటు నెలసరి డేట్ వచ్చినటువంటి స్త్రీమూర్తులు ఎదురొచ్చినా, లేదో పురుడు అంటే ఒక పాప బాబు పుట్టినప్పుడు ఉన్నటువంటి పురు పురుడు అనేటటువంటిది కానీ, ఇటువంటి పెద్ద మనిషి అయినప్పుడు ఉన్నటువంటి వీళ్ళెవరైనా వచ్చి తాకినా చేసినా ఉన్నా ఆ మాల అనేటటువంటిది పొడుగు కాకుండా, పొడుగు అంటే తెగకుండా, లేదా ఆ మాలలో ఆయన చేసేటటువంటి దీక్షకి అపవిత్రం కలగకుండా ఉండడం కోసము తన పాదాలని అగ్నిగుండం మీద కాల్చుకొని వెళ్తే శక్తి దేవత నెగటివ్ రూపంలోకి మారదు.
ఇది ఎప్పుడు మొద సాధన మొదట్లోనే చేయాలా లేకపోతే అయిపోయినాక చేయాలా?
ఇది సాధనకు ముందు. ఇది అసలు ఇది సాధన అంటే అయ్యప్ప మాలలు ఇప్పుడు వేసుకునే విధానం వేరు అసలు. అయ్యప్ప
నేను రెండు సార్లు వేసుకున్నాను, ఎప్పుడు నాకు అగ్నిగుండం దొరికిపోయలేదు.
అయ్యప్ప మాల వేసుకునే విధానం ఇప్పుడున్నటువంటి విధానం కాదు అసలు. అయ్యప్పది రాను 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 అంతా మారుతుంది, మోడల్ విధానంగా మారిపోతుంది. ఇప్పుడు తాంత్రికం అనగానే ఒక టవలు దాన్ని ఇలా చుట్టేసి మెల్లో గన్యంలాగా వేసి ముద్రలు చూపిస్తారు. కొన్ని చోట్ల నేను చూసా, కొంతమంది చేసేవాళ్ళు, వాళ్ళు పురుష ముద్రలు చూపిస్తుర్రా, స్త్రీ శక్తి ముద్రలు చూపిస్తుర్రా, అసలు ఏ ముద్రలు అనేది తెలియదు. కానీ అక్కడ ఏం జరుగుతుందంటే పూజ. పూజ ఎవరికి చేయాలి అని అంటే అయ్యప్పకి కాదు అసలు, శక్తికి. శక్తి అంటే ఏంది, అక్కడ కలిసం పెడతారు. కలిసానికి ఏం చేస్తారు అంటే లక్ష్మీదేవి పూజ చేస్తారు, గౌరీదేవి పూజ చేస్తారు, లేదంటే సరస్వతీదేవి. సరస్వతీదేవి ఎక్కువ చేయరు, లక్ష్మీదేవిని ఎక్కువ చేస్తారు, గౌరీదేవిని తక్కువ, ఒక తక్కువలో తక్కువగా చేస్తారు. కలిసి అనగానే ఏం చేస్తారంటే లక్ష్మీదేవి పూజ చేస్తే అక్కడ డబ్బు కలిసి వస్తుందని చేస్తారు. అక్కడ చేయాల్సింది లక్ష్మీదేవి కాదు, శక్తి పూజ.
అదే ఎలా చేస్తారు మీరు?
శక్తి అంటే ఇదే పంచలోహములతో ఉన్నటువంటి విగ్రహానికి నేను ఆరాధన చేస్తున్నా, ఈ శక్తికి నేను చెయ్యడానికి నాకు అవకాశం కల్పించిన నా గురువు యొక్క రూపం అక్కడ పెట్టుకున్నాను. ఎవరైనా అయ్యప్ప.
అయ్యప్ప.
అయ్యప్ప పంచలోహములతో ఉన్నటువంటి దేహము విగ్రహాన్ని తాల్చి అక్కడ ఉన్నాడు. నేను చేసే క్రియా పద్ధతి నా గురువు చూస్తున్నాడు. నా గురువు ద్వారా మీకు కలిసంలో ఉన్నటువంటి శక్తి దేవతలకు, తంత్రశక్తి దేవతలకి పూజ చేస్తున్నాను. మీరు నా చెయ్యి పట్టుకొని నా గురువు దగ్గరికి తీసుకువెళ్ళండి.
నా గురువుని పైన కూర్చోబెట్టా, కింద మీ కలిసం పెట్టుకున్నా, మిమ్మల్ని పూజిస్తున్నా. ఎందుకు పూజిస్తున్నా అంటే నా గురువు దగ్గరికి పోవడానికి ఆ గురువు చెప్పిన విధానంగా చేస్తున్నా. ఈ పూజ అయిపోయినాక నా చేయి పట్టుకొని పద్దెనిమిది మెట్లు ఎక్కియండి. ఎక్కేటప్పుడు నాలో ఉన్నటువంటి పద్దెనిమిది విధములైనటువంటి పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాటి విధములో ఉన్నటువంటి అహంకారాన్ని మొత్తాన్ని అడుగు లేపగానే ఆ మెట్టు పట్టేయాలి. ఇట్లా అడుగు లేపి ఇంకో మెట్టు మీద వేస్తున్నప్పుడు ఈ మెట్టు మనలో ఉన్న అహంకారాన్ని మొత్తం తొక్కేయాలి. ఇప్పుడు పద్దెనిమిది మెట్లు అనగానే పద్దెనిమిది మెట్లు ఎక్కితే అయ్యప్ప అనుగ్రహం కలుగుతుంది అంటారు. అసలు అది కలిగించుకునే అవకాశం వీళ్ళకి తెలియదు. నలభై ఒక్క రోజు ఇక్కడ చేసిన తర్వాత నువ్వు మూట తల మీద పెట్టుకుంటే ప్రత్యంగిరాదేవి ఉగ్రదేవతగా మారాలా, శుభయోగ దేవతగా మారాలా, ఎలా మారాలనేది మొత్తం ఆమె డిజైన్ చేస్తుంది. ఇక్కడ నువ్వు చేసిన ఈ నలభై రోజుల పూజ ఏంటి, ఎవరికి చేసిన అంటే ఇప్పుడు అందరూ ఎలా మారిపోయిందంటే నేను ఉన్న విషయం చెబుతున్నా, మనసులో ఉన్నటువంటి భావన. అయ్యప్ప స్వామి అనగానే అయ్యప్ప స్వామికి పూజ చేస్తారు, పోతే గణపతి పూజ చేస్తారు, పోతే కుమారస్వామి పూజ చేస్తారు, పోతే శివుడికి వెంకటేశ్వర స్వామి ఇట్లా ఫోటోలు పెట్టి చేస్తారు. అసలైనటువంటి పద్ధతిని మర్చిపోయారు. ఇరవై ఇరవై సంవత్సరాల కిందనే మర్చిపోయారు. అయ్యప్ప అంటే ఎవరు? గురువు. గురువుకి పూజించడానికి ఆ గురువుకి ఒక స్థానాన్ని మనం కల్పియాలి. ఏం కల్పియాలి? ఆ గురువు కూడా ఒక దేవతని పూజించుకోవడానికి మనం పెట్టుకున్న విగ్రహానికి ఒక దేవత అక్కడ కావాలి. లేదంటే గురువు పొద్దుగోకులు నీ దగ్గర కూర్చోడుగా, ఆయన చేసుకోవాలిగా పూజ. ఆయన చేసుకోవాలంటే ఆయన ఎక్కడికి పోవాలి? ఆయన పెట్టుకున్న దగ్గరికి పోవాలి. అలాంటప్పుడు మనం పటం పెట్టినప్పుడు ఈ కలిసం పెట్టాలి. ఈ కలిసం పెట్టి మీ మర్చిపోతారు, ఈ మాలలు వేసిన వాళ్ళందరూ మర్చిపోతారు అని చెప్పి ఆ శరత్బాబు సినిమాలో ఆ పాటలో పెట్టింది. అయ్యప్పదు శక్తి ఎలా, మాయాశక్తి ఎలా వచ్చింది, చండీ వచ్చింది, ప్రచండిక వచ్చింది, వీళ్ళందరూ వచ్చారు. ఈ కలిశానికి వాళ్ళందరినీ పూజ చేస్తే ఈ కాళీదేవి వీళ్ళందరూ అసలు అయ్యప్ప మాల వేస్తే ఎంత పవర్ఫుల్ అయిన శక్తిని అందిస్తుంది అనే సబ్జెక్టు మర్చిపోయి అయ్యప్ప పూజలు ఇప్పుడు ఏం చేస్తారంటే డెకరేషన్ అది చేస్తారు. సరే, వాళ్ళ మనస్తృప్తి కోసం వాళ్ళ భక్తిని వాళ్ళు చెప్పుకోవడం కోసం చేస్తారు, అది ఎవరు అనేది కాదు. అది అయిపోయినాక సంకీర్తనలు మారింది, భజన పాటలు. ఈ భజన పాటలు ఏం చేస్తారంటే పూజ మొదలైన దగ్గర నుంచి అయిపోయేంత వరకు పాడుతుంటారు. అక్కడ ఆ చేసేటటువంటి పూజారి కావచ్చు, నేనైనా నువ్వైనా ఎవరైనా కావచ్చు, అక్కడ ఏం చదువుతున్నావు, ఎవరికి చేస్తున్నావు, ఏం అసలు ఏమీ ఉండదు.
తెలియదు.
అక్కడ పాట పాడేవాడు అభిషేకం పాట పాడుతున్నానంటే ఎమ్మటిని ఇక్కడ పూజ ఆపేసి అభిషేకానికి పోవాల్సి.
అదే అవుతుంది గురు.
నైవేద్యం పాట, నైవేద్యానికి పాట ఏదో రాశారు, ఆ పాట చేసేటప్పుడు తీసుకురావాలంటే అదే. ఇప్పుడు అసలు అయ్యప్ప స్వామికి పూజ చేయాలంటే అయ్యప్ప కాదు చేయాల్సింది, కింద ఓ దీపం పెడతాం.
ఆ గురు.
ఆ దీపానికి ఆ దీపం ముందున్నటువంటి కలిశానికి చేయాలి. పూజా విధానం మొత్తము చేసి అప్పుడు ఆ శక్తి దేవతలకు నైవేద్యాన్ని పట్టుకురావాలి. ఆ నైవేద్యంలోనే అన్నపూర్ణాదేవి కలిశంలో ఉండదు. అయ్యప్ప పూజ చేసేటప్పుడు అక్కడ ఏం పూజ చేస్తారంటే కాళీ పూజ ఒకటి పార్వతీదేవికి, లక్ష్మీ పూజ విష్ణుమూర్తి భార్య అయినటువంటి సరస్వతి పూజ, ఈ మూడు అక్కడ చేస్తారు. ఇకపోతే నాలుగోది ఏంటిది?
అన్నపూర్ణాదేవి.
అన్నపూర్ణాదేవి ఎక్కడ ఉంటుందంటే ఆ ఆహార పదార్థమైన అక్కడ పదార్థంలో ఉంటుంది, ఆమెను ఇక్కడ చెయ్యరు. ఇంకా పోతే ఎవరు ఉంటారు?
ప్రత్యంగిర.
వారాహిదేవి. వారాహి వారాహిదేవి ఒక అంటే నీకు అమ్మవారి గురించి అని కాదు, ఒక సైన్యంతో ఉన్నటువంటి ఏది లలితాదేవికి ఒక సైన్యాధ్యక్షురాలుగా ఉండి తన రథం తీస్తే ఎలా అయితే అడావుడైనటువంటి పరిస్థితి జరుగుతూ ఉంటుందో, ఆ అమ్మవారి యొక్క ప్రసాదం తీసుకొచ్చేటప్పుడు వారాహిదేవి విశేషమైనటువంటి శక్తిని అందిస్తుంది.
వరాహి.